హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో అల్లం గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ అల్లం గారెలు వచ్చేసి దేవీ నవరాత్రుల్లో నాలుగవ రోజు అయితే అమ్మవారికి ప్రసాదంగా చేస్తూ ఉంటాం. అండ్ మనం గారెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆ బ్యాటర్ని గ్రైండర్లో కాకుండా మిక్సీ జార్లో కనుక గ్రైండ్ చేసుకుంటే గారెలు గట్టిగా వస్తున్నాయి అని కొంతమంది చెప్తూ ఉంటారు కదా. సో మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నా కూడా మెత్తగా రావాలంటే కొన్ని టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. మరి అవి ఏంటో తెలుసుకోవాలంటే కనుక వీడియో స్టార్ట్ చేసే ముందుగా లైక్ చేసేయండి. మనం ఇక్కడ గారెలు చేసుకోవడం కోసం ఒక బౌల్లో మినపప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక సాల్ట్ మినపప్పు వేసుకుంటున్నానండి. అంటే నేను చూపిస్తున్న దాన్ని సోలా అంటారనమాట. పావు కిలో పప్పు వేసుకుంటున్నాను. అండ్ మినపప్పు అయితే కనుక ఒక 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. మినపగుళ్ళు అయితే 4 గంటలు నానినా సరిపోతుంది. సో ఈ పొట్టుతో ఉన్నదైతే కనుక చాలా బాగుంటుందన్నమాట గారెలకి. ఇందులో వాటర్ వేసేసుకుని ఒకసారి శుభ్రంగా వాష్ చేసి తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ వేసుకుని 5 గంటల పాటు పప్పును నానబెట్టి తర్వాత శుభ్రంగా కడిగి పైన పొట్టు అంతా కూడా సపరేట్ చేసేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం పొట్టున్నా పర్వాలేదు, కానీ మరీ ఎక్కువగా కనుక పొట్టు ఉంటే అది ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి అన్నమాట గారెలు. సో ఇలా కడుక్కుని రెడీగా పెట్టేసుకోవాలి. సో గారెలకి పప్పు మనం గ్రైండ్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో అల్లం గారెలు కాబట్టి 2 ఇంచు అల్లం ముక్కని కట్ చేసి వేసుకున్నానండి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకో 1 లేదా 2 యాడ్ చేసుకోవచ్చు. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒక 2 గుప్పెళ్ళ మినపప్పు వేసేసుకుని వాటర్ ఏమి యాడ్ చేయకుండా దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి పప్పులో కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది. సో మళ్ళీ పైన కొంచెం పప్పు వేసుకుని అవసరం అనిపిస్తే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు కూలింగ్ వాటర్ వేసి పప్పును గ్రైండ్ చేసుకోవాలి. ఇంత మెత్తగా పప్పును గ్రైండ్ చేసుకుంటే గారెలు చాలా మెత్తగా వస్తాయి అన్నమాట. అండ్ మిగతా పప్పును కూడా ఇదే విధంగా అవసరం అనుకుంటే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. కూలింగ్ వాటర్ అయితే కనుక గారెలు గట్టిగా లేకుండా ఉంటాయి. సో పప్పు అంతా బాగా గ్రైండ్ చేసుకుని తర్వాత ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకుని చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు పిండిని బాగా ఈ విధంగా కలుపుకుంటే మనకి పిండి అంతా కూడా సాల్ట్ బాగా కలుస్తుంది. అండ్ కొంచెం మనకి టైట్గా లేకుండా లూజ్ అవుతుంది అనమాట. సో మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. మనం ముందే పలుచగా గ్రైండ్ చేసేసుకుంటే మళ్ళీ సాల్ట్ వేసిన తర్వాత ఇంకా పలుచగా అయిపోతుంది. సో చూసుకోవాలి. అండ్ ఇలా మనం పప్పు కలుపుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకుని చేతిని తడి చేసుకుని అలాగే అరిటాకు తీసుకుని అది కూడా తడి చేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ముద్దని తీసుకుని ఈ ఆకుపై వేసి మనం గారె షేప్లో వేసుకోవాలి. చేతిని తడి చేసి వేసుకుంటే పిండి అంటుకోకుండా ఉంటుంది. అండ్ ఈ విధంగా ఒత్తుకొని సెంటర్లో హోల్ చేసుకుంటే మనకి గారె షేప్ బాగా వస్తుంది అండ్ బాగా వేగుతుంది కూడా. ఇలా రాకపోతే కనుక టీ స్ట్రైనర్ మీద కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా అలా చూపించడం మర్చిపోయాను.
ఇలా మనం గారెలు వేసుకున్నప్పుడు ఆయిల్ మనం డీప్ ఫ్రైకి పెట్టుకుని బాగా మరిగించుకోవాలండి. బాగా ఆయిల్ మరుగున్న తర్వాత గారె వేసుకుంటే అది వెంటనే వేగి పైకి వస్తుందన్నమాట. సో మిగతావన్నీ కూడా ఇలానే గారెల్లాగా వేసేసుకోవాలి. ఇక్కడ అరటాకు బదులుగా ఏదన్నా కవర్ తీసుకుని ఆ కవర్పై కూడా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి ఆయిల్ బాగా హీట్లో ఉండాలని చెప్పాను కదా, మనం గారెలు వేసుకునేంత వరకు కూడా హీట్లో ఉంచుకుని గారెలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచేస్తే కనుక పైన కలర్ వస్తుంది కానీ లోపల గారె సరిగా వేగదండి. అందుకోసం మీడియం ఫ్లేమ్లో ఉంచి మొత్తంగా అటు ఇటు కలుపుకుంటూ ఒక 4 నిమిషాల పాటు వేయించుకుంటే ఈ విధంగా మంచిగా కలర్ వస్తాయన్నమాట. ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం గారెలు బయటకు తీసేసుకోవచ్చు. ఈ అల్లం గారెల్ని ఈ విధంగా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి అన్నమాట వేడిగా తింటూ ఉంటే. అండ్ ఆయిల్ మళ్ళీ ఒకసారి హీట్ చేసుకుని మిగతా పిండిని కూడా ఇదే విధంగా గారెల్లాగా వేసేసుకోవాలి. అండ్ మళ్ళీ గారెలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటిని వేయించుకోవాలన్నమాట. సో ఇదే విధంగా మిగతా పిండి అంతా కూడా మనం గారెల్లాగా వేసుకోవాలి. సో మరి చూసారు కదండి, అల్లం గారెలు మిక్సీలో గ్రైండ్ చేసుకున్నా కూడా మృదువుగా రావాలంటే ఎలా చేయాలనేది ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.